అందరికీ నమస్తే, నేను మీ వాలంటీర్ హరిని. 2024లో తెలుగుదేశం అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థలో పెద్ద మార్పు అయితే తీసుకురావడం జరిగింది. ఏంటి ఈ మార్పులు అంటే కనుక, ప్రతి ఒక్క వాలంటీర్కి 5,000 నుంచి 10,000 రూపాయల జీతం పెంపు. అది కూడా ప్రతి ఒక్క గ్రామంలో 5గురు మాత్రమే వాలంటీర్లు, అంతపైన ఎవరు ఉండకూడదు. కేవలం 5గురికి మాత్రమే పరిమితి ప్రతి ఒక్క గ్రామానికి. ఇంతకుముందుకు కొన్ని గ్రామాలలో 10 మంది, 12 మంది, 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ ఉండేవాడు. ఎన్ని కుటుంబాలను ఉండని ప్రతి ఒక్క గ్రామానికి 5గురు మాత్రమే. ఇప్పుడున్న వాలంటీర్లు తొలగించబడును. వాళ్ళ తెలుగుదేశం గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళని కనుక ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. గతంలో ఇంటర్ కంప్లీట్ చేసి ఉంటేనే కన్నా మనం అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు అట కాకుండా డిగ్రీ కంపల్సరీ కలిగి ఉండాలి. వీళ్ళ వయసు వచ్చేసి 1994 నుంచి 2003 వయోపరిమితి కలిగి ఉండాలి. గ్రామ సచివాలయ సిబ్బంది, గ్రామ వాలంటీర్లు, గ్రామ సచివాలయం, గ్రామ సర్పంచ్ ఆధీనంలో పనిచేయాలి. ఇంకోటి పింఛన్ల విషయం. మళ్ళీ 5,000 రూపాయలు ఇచ్చేటప్పుడే మేము పింఛను ఇంటింటికి తీసుకుపోయి పింఛను ఇచ్చేవాళ్ళము. ఈరోజు 10,000 రూపాయలు ఇచ్చంటే పింఛను 10,000 రూపాయలు వాలంటీర్ జీతం ఇచ్చంటే కానీ పింఛన్ ఎందుకు ఇవ్వలేదు? పింఛన్ వచ్చేసి బ్యాంకుకి ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ నోటిఫికేషన్ అయితే మనకి ఇవ్వడం జరుగుతూ ఉంది. మార్పులలో పింఛన్ వచ్చేసి బ్యాంకుకి ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు డిసైడ్ చేసినారు. ఇంకోటి ఏదంటే కనుక మండల స్థాయిలో విధులు నిర్వహించాలి ఈ వాలంటీర్లు. మళ్ళీ గ్రామ స్థాయిలో గ్రామ సచివాలయ సిబ్బందులు ప్రతి ఒక్క ఇంటిని సందర్శించాలంట. మార్పులు అయితే చాలా తీసుకురావడం జరిగింది. ఇది ఓవరాల్గా వచ్చేసి మనకు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మార్పులు, వాలంటీర్ వ్యవస్థపై మార్పులు తీసుకురావడం జరిగింది. మనమేం సొంతంగా నిర్ణయం తీసుకొని చెప్పినది కాదు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వాళ్ళ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి న్యూసే మనం చదివి వినిపిస్తున్నాం. ఒకసారి మీరే బాగా ఆలోచన చేయండి. గతంలో వాలంటీర్ వ్యవస్థ బాగుందా, ఇప్పుడు వ్యవస్థ బాగుంది అని చెప్పేసి మీరే కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.